పూరి మహాప్రసాదం రుచి వంటలలో కాదు, అది ఒక కథలో దాగి ఉంది. కృష్ణుడు గోవర్ధనగిరిని ఏడు రోజులు ఎత్తిపట్టాడు. ప్రజావాసులను వరుణుని ప్రళయం నుండి కాపాడాడు. ఆ ఏడు రోజులలో ఒక్క ముద్ద కూడా తినలేదు. భక్తుల హృదయాల్లో అది శాశ్వతంగా నిలిచిపోయింది. కృష్ణుడికి యశోదమ్మ ప్రతిరోజు ఎనిమిది సార్లు భోజనం పెట్టేది. ప్రతి భోజనము కొత్త వంటలతో ప్రేమతో నింపేది. ఒక భోజనంలో ఉన్న వంట ఇంకో భోజనంలో ఉండేది కాదు. ప్రతి ముద్ద కొత్త రుచితో, కొత్త ఆనందంతో నింపేది. భక్తులు ఇలా ఆలోచించారు: కృష్ణ, నువ్వు ఏడు రోజులు ఆహారాన్ని వదిలి మమ్మల్ని కాపాడావు. అందుకే మేము యావత్ జీవితము నీకు ఏడు రోజులు ఇంటూ ఎనిమిది భోజనాలకు గుర్తుగా యాభై ఆరు వంటకాలతో ప్రతిరోజు సమర్పిస్తాము. అలా పుట్టిందే చప్పన్ భోగ్ సాంప్రదాయం. ఇది కేవలం జగన్నాథుడి ప్రసాదం కాదు, పూరీ భక్తుల హృదయాల భక్తిభావమే దీనికి మహిమ. భోగం సంఖ్యలో కాదు, ప్రేమ పరిమాణంలోనే మహిమ ఉంది. మీకు, మీ కుటుంబ సభ్యులకు కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.